టాప్ కమెంట్ చదువు.
Priya చక్రి క్యూట్ అని ఎంతమంది అనిపిస్తుంది?
నేను నా స్మైల్ బాగుంది.
నీ స్మైల్ బానే ఉంటదిలే. నవ్వుతూనే.
నవ్వవయ్య బాబు, నీ సొమ్మేం పోతుంది.
ఇష్టమైన వాళ్ళు పక్కన ఉంటే ఆ ఫేస్ అనేది ఎప్పుడు గ్లోగానే కనిపిస్తుంది.
అబ్బా.
ఓ my baby, నీతో చుక్కలు చూడాలి. ఓ my baby.
Priya, sorry.
Chakri Priya videos రా.
మీరేంత చక్రి అన్నప్పుడల్లా నవ్వుతారు.
ఇంకా
చక్రి కూడా క్యూట్ ఉన్నాడు.
అండ్ ఇంకేమో మరి ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు.
ఏంట్రా?
మంచి మంచి కపుల్స్ ఫ్రెండ్స్ లోనే స్టార్ట్ అట్లా వెళ్ళిపోయింది.
నిమిషానికి కోసం నాన్న ఆటలు.
అదే కదా బాధ, నువ్వు అనకు మనకు.
ఉన్న పాటుగా ఈ ప్రయాణం సాగుతున్న దారి ప్రతి మలుపులో.
నా నవ్వు అయితే ఫస్ట్ కట్ చేసుకొని క్యూట్ గా ఇలా.
సరే.
అయితే పిలువే, బావని పిలువు.
నేను పిలవను. బావా. అందరూ అన్నయ్యలే bro. India is my country, Chakri అన్నయ్య is my అన్నయ్య.
అది కూడా అదే కదా.
అమ్మ బంగారు తల్లి, చున్నీ వేసుకో.
చూసే బుద్ధి నీకుండా చూసే బుద్ధి మాకు లేదు.
Hello, what's my family, welcome back to our channel. Welcome back guys. And ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ వీడియోకి మీరు చాలా వరకు కామెంట్ చేశారనమాట. అండ్ మేము ఏంటంటే మీ ప్రతి కామెంట్ కి రెస్పెక్ట్ ఇచ్చి అండ్ దానికి రియాక్షన్ వీడియోస్ కూడా చేద్దామని ఫిక్స్ అయి ఉన్నాం. అందుకే వంశీ ఛానల్లో ఈరోజు రియాక్షన్ వీడియోకి వచ్చి, I mean like వీడియోకి వచ్చిన కామెంట్స్ ని రియాక్షన్ చేస్తున్నాం.
ఎన్ని వచ్చుంటే ఒక 2-3 వచ్చుంటే.
ఏంది 2, 3, 400 కామెంట్లు వచ్చాయి.
400 కామెంట్లు. నా గ్యాలరీ సగం నిండిపోయింది.
వాడి స్క్రీన్ షాట్లు తీసుకొని.
ఇంకో.
సో చదువురా.
అమ్మ బాబాయ్.
టాప్ కమెంట్ చదువు.
Priya చక్రి క్యూట్ అని ఎంతమంది అనిపిస్తుంది.
200 మంది లైక్ చేశారు.
దానికి 200 మంది, 113 మంది లైక్లు. దాని తర్వాతకి రిషి అన్న Priya blushing and Chakri smile too good and super pair అంట.
అంటే ఇప్పుడు వీళ్ళిద్దరిని సూపర్ పేర్ అంటారా?
వీళ్ళిద్దరు సూపర్ ప్లేయర్, నేను నా స్మైల్ బాగుంది.
నీ స్మైల్ బానే ఉంటదిలే. నవ్వుతూనే.
నవ్వవయ్య బాబు, నీ సొమ్మేం పోతుంది.
ఆ రీల్లో చూసినా. ఏంది?
We want Chakri and Priya videos, they look cute in screen. మన Priya ఆల్వేస్ క్యూట్ అంట. యా, she is always.
ఆ క్యూట్ వెనకాల విటమిన్ టాబ్లెట్స్ ఉన్నాయి.
యా, చాలా ఫేషియల్స్ కూడా.
ఫేషియల్స్ ఉన్నాయి, మాయిశ్చరైజర్స్ ఉన్నాయి.
అమ్మ, అమ్మ,
అవన్నీ కాకుండా ఇష్టమైన వాళ్ళు పక్కన ఉంటే ఆ ఫేస్ అనేది ఎప్పుడు గ్లోగానే కనిపిస్తుంది.
అబ్బా.
Oh my baby, oh, నీతో చుక్కలు చూడాలి. Oh my baby.
వీడు, నా ఫ్రెండ్ ఉన్నాడు కదా నా పక్కన, నా బలం.
ఇష్టమైన వాళ్ళు ఎవరు పక్కన?
లాస్ట్ టైం నీ కళ్ళు ఉన్నా కదా.
సరే, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
చక్రి Priya సూపర్ జోడి అంట.
చక్రి స్మైల్ సూపర్.
తీరా చూస్తా, సూపర్ అయిన స్మైల్ చూడాలి కదా.
Continue to Chakri and Priya.
Next.
Next Chakri Priya జోడి సూపర్. కంటిన్యూ మొత్తం Chakri Priya, Chakri Chakri.
Chakri మీ voice super.
Cute.
Priya cute and Chakri Priya pair cute.
అయితే చదవలేరు.
Chakri and Priya super జోడి.
నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిటింగ్.
కోసం వెయిటింగ్.
ఎందుకండి, ఎందుకు చెప్పండి? నన్ను సింగిల్ ఫ్రేమ్ లో మీరు చూడలేకపోతున్నారా?
ఒక ఆనందం ఏంటంటే ఈ 400 కామెంట్లు నా గురించి ఒకటి వచ్చింది.
ఏంది?
ఇగో ఇక్కడ పెట్టిండు.
250కి సూపర్ డైలాగ్ వంశీ అంట.
ఏమన్నా చెప్పప్పుడు?
బొకే ఇచ్చినప్పుడు నన్ను
నువ్వు మింగలే బ్రో అంటే నువ్వేమన్నప్పుడు?
నాకు దెంగలే అన్నాడు.
నెక్స్ట్.
దాని తర్వాత మంచిగా చదువుతావా?
తెలుగు ఉంది అక్కడ. Priya, sorry, Chakri and Priya so cute couple.
Chakri అంటే ఏయ్, ఏమైంది నీకు? మెంటల్ అయింది.
పాపం వీడు ఎంత అఫీషియల్ ఉన్నాడు చెప్పు. ఇందాక కూడా పానీపూరి దగ్గర ఏమంటే తెలుసా?
అన్నను చాలా స్మార్ట్ గా ఉన్నావు. I'm so sorry, పొరపాటున అలాగ వచ్చేసింది.
కాదు, ఇందాక కూడా ఏమంటే తెలుసా? కాదు, అయ్యో పాపం చప్రి బ్రో వస్తుంది, చప్రి బ్రో వస్తున్నారు.
అయ్యో Chakri and Priya so cute couples, modern couples అంట. Modern couples.
Next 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 Junnu, నువ్వు ఒకటి.
ఈ వీడియోలో Priya ఎక్స్ప్రెషన్ సూపర్, మూవీస్ లో ఛాన్సెస్ పక్కా వస్తాయి.
అబ్బా.
మీకు నా యాక్టింగ్ నచ్చినట్టయితే 9989.
ఒక్క మాటతో నేను ఫ్రేమ్
నాకు కూడా వెళ్ళిపోవాలనిపిస్తుంది ఫ్రేమ్ లో నుండి. ఒరే ఏ వద్దురా, నువ్వు మళ్ళీ ఇచ్చినావు అనుకో అంటే మళ్ళీ గలీజ్ ఉంటది.
మన కామెంట్స్
అవునులే.
ఏంద్రా?
సూపర్ వీడియో అన్న, ఇలానే చేయండి. CHAKRI Priya videos రా.
మీరేందా చక్రి అన్నప్పుడల్లా నవ్వుతురు?
అయ్యో.
జోడి అంటే ఎప్పటికీ భువి ప్రియానే.
Chakri and Priya cute couples.
చూసావా, తను పైన వచ్చిన కామెంట్ చదవలేదా, కింద వచ్చిన కామెంట్ చదివింది తను.
ఇంకా
చక్రి కూడా క్యూట్ ఉన్నాడు. Priya సెట్
Priya సెట్
అవుతాడు అని అనుకుంటున్నా. నైస్ జోడి, నెక్స్ట్ వీడియో we want.
అరే వాళ్ళు ఏంద్రా అట్లా నవ్వుతురు? అడుగురా, ఎందుకు నవ్వుతురు అడుగు.
ఆగిపోయేలా ఉంది. 108?
చప్రి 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 అంటే ఎట్లా?
నేను చప్రీ చేసేసారు వాళ్ళు.
రామకోటియా?
చక్రి అనుకోటి.
పాపం అంత మంచి టక్ వేసుకొని సాఫ్ట్వేర్ ఆఫీస్ నుంచి వస్తే చక్రి అంటావా?
బానే సాఫ్ట్వేర్ ఆఫీసర్.
ఏంది?
ఫ్లోలో వచ్చింది.
నువ్వేంది అంత నవ్వుతున్నావు?
అది ఆడ చక్రి చదువుతుంటే కూడా
ఇందాక కూడా పానీపూరి కూడా అంత సీరియస్ పోతా ఫీల్ వెళ్ళిపోతుంటే
పానీపూరి పానీ వేస్తుంటే మా ఇద్దరం సీరియస్ గా తింటున్నాం, వెళ్ళిపోతున్నారు. ఇటు ఇప్పుడు ఈ పానీపూరి కూడా వదిలేసి వచ్చి అలా అంట. పానీపూరి కూడా తినట్లేదు ప్రశాంతంగా.
నిజంగా పానీపూరి పడేసిందా?
జెన్యూన్ గా చెప్తాను గైస్, ప్రియాంక నువ్వు గానీ ఫీల్ అవ్వకు. పానీపూరిలో పానీ తినేసి, చీచి పూరి తినేసి కప్పు పడేసింది, కప్పు పడేసింది. సీరియస్ అయితే అయ్యావు, పూరి కూడా పడేయవలసింది, రియాలిటీగా ఉందని అనిపించింది. అయ్యా.
నీకేంది నవీన కడుపు నొప్పి వస్తుంది నేను.
దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, అమ్మాయిలు ఫుడ్ కూడా వదలరు. అబ్బాయి ఏమంటే
కానీ అబ్బాయిలు ఈజీగా వదిలేస్తారు.
అయిందిరా?
భువి చక్రి భువి చక్రి సేమ్ ఉన్నారన్న వాళ్ళకు ఒక లైక్ అంట.
అబ్బాయిలు ఈజీగా వదిలేస్తారు.
భువి ఎక్కడా, చక్రి ఎక్కడా?
అంటే ఎవరికి ఎక్కువ?
అంటే ఎవరికి వాళ్ళు బాగుంటారు అంటున్నా.
ఏంట్రా?
అన్న చెమటలు.
కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ఏంట్రా?
బా
గైస్, ఒకటి మీరు నోటీస్ చేయాలి, అన్నకు చెమటలు పడుతున్నాయి, మెరుస్తున్నది కూడా.
నిజం చెప్పండి, నిజంగా ఫ్రెండేనా?
ఇక పట్టుకో.
చున్నీ ఏమైనా కావాలా?
నిజంగా ఫ్రెండేనా చెప్పండి.
వద్దు, నాది చున్నీ 150 రూపీస్.
సో మళ్ళా చెప్తున్నా, ఫ్రెండ్స్ మాత్రమే వీళ్ళు. మళ్ళా నన్ను ఏమైందన్న వాళ్ళని ఎందుకు ఇట్లాంటి మాటలు ఏమొద్దు, ముందే క్లారిటీ ఇస్తున్నా. ఫ్రెండ్స్ వీళ్ళు మంచి ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు.
ఫ్రెండ్స్
అండ్ మిమ్మల్ని మంచి ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే వీళ్ళు ఉన్నారు అనుకోండి. అండ్ ఇంకేమో మరి ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు.
అన్న మేము
ఏంట్రా?
మంచి మంచి కపుల్స్ ఫ్రెండ్స్ లోనే స్టార్ట్ అయ్యి అట్లా వెళ్ళిపోయారు.
ఫ్రెండ్షిప్ is friendship. నువ్వు నేను ఫ్రెండ్స్ గా ఎలా ఉన్నాం రా ఇన్ని రోజులు?
అది మనం వేరు, మనం
కాకి పీతలాగా.
మీరు వేరు.
మీరు వేరు. ఆయన నిమిషం కోసం నాన్న ఆటలు.
అదే కదా బాధ. నువ్వు అనకు రా, నువ్వు అనకు.
ఉన్న పాటుగా ఈ ప్రయాణం సాగుతున్న దారి ప్రతి మలుపులో.
అవును.
సో ఎనివే ఇదన్నమాట.
తిన్న పానీపూరి అంత అరిగింది.
ఇంకేంటి, ఇంకేమన్నా ఉన్నాయా కామెంట్స్?
పాపం భువిని అలా అనకండి అబ్బా, పాపము.
చక్రీ ఫుల్ అంట.
ఇంకో ప్లేట్ పానీపూరి గైస్ అరిగినందుకు.
చక్రి ఫీల్ అవుతాడు కదా అలా భువి Priya అని పెడితే.
ఒక పని చేద్దాం మనం, పానీపూరి టూర్ కొడదాం. పానీపూరి టూర్ కొడదాం.
తనే ఫీల్ అవుద్ది ఫస్ట్, తర్వాత ఇప్పుడు నేను ఫీల్ అవుతున్నా అని చెప్తుంది.
నాకేం లేవు, నాకు అలాంటివి ఏం లేవు చిన్నప్పుడే.
అన్న మెరుస్తున్నాడు, అన్నయ్య వచ్చినాడు.
టాక్ టాక్.
గైస్, ఈ వాయిస్
ఏం
ఎందుకు నవ్వుతున్నారు అడుగురాళ్ళు?
కట్ చేసుకొని మరే నా నవ్వు అయితే ఫస్ట్ కట్ చేసుకొని క్యూట్ గా ఇలా పెట్టు.
చెప్పవా ప్లీజ్? సరే, హాసినానే అసలు.
ఏ
ఎందుకు నవ్వుతున్నారు చెప్పు చెప్పు. అరే నీ అమ్మడు చెప్పా తల్లి.
ఆరా
అబ్బాయిలకి చెమటలు ఎందుకు పడుతుంది?
పక్కన హాట్ అమ్మాయి ఉంటే.
మెరుస్తుందా?
అంటే మేము హాట్గా లేమా వంశీ?
ఇంకో ఇంత వస్తుంది అమ్మాయి
ఆడికాడే చూసుకుంటూ వేడి దాడి చేసుకుంటూ ఈడు కోడి కూసుకుంటే బాపురే రే రే.
క్యారెట్ల.
నీకు వస్తున్నాయి
అంటే అదేమన్నా తెలుసా? కాదు జిన్ను, చక్రి అన్న ఎందుకు చెమటలు వస్తే మెరుస్తున్నాడు ఏంది అని అడుగుతుంది.
ఎందుకలా నువ్వు షైన్ అవుతుంది?
ఫౌండేషన్ పెట్టినావారా? ఫౌండేషన్ పెట్టినావా?
అది డాట్ కి సన్ స్క్రీన్ పెట్టా.
పెట్టండి ప్రమోషన్లు ఇవ్వండి బ్రో.
సో గైస్, ప్రమోషన్ అయితే కాదు, రియల్ గా చెప్పానా? వాళ్ళ నీకు నీ వెనకాతల నేనున్నా.
డాట్ కి అవునా లాజిక్ అదే చక్రిగానే
చెప్పు.
నువ్వు ముందుంటే అందరు అంటారు మరి అంటారు.
వస్తుంది. అన్నా అన్నా అని నా పేరు కూడా పలకడం రాదు తనకి.
పలికే మంచి వాళ్ళకు.
చక్రి అన్న,
చెప్ప.
చక్రి అన్నా కదరా, చక్రి కాదు చక్రి.
చక్రి.
చక్ర గిక్కర కాదు.
కాదు కాదు, నేను చెకోడీలు అంటే అంటుందిరా.
ఓన్లీ చప్రి అంట.
నేను క్యూట్ గా నేను చక్కి అని పిలుస్తాను.
తింటావు
ఏ డైలాగ్ ఏంటి? చెకోడీలన్నా అంటే తింటావా అంటున్నాడు. ఏంటి
ప్రియాంక ప్రియాంక ప్రియాంక,
అమ్మా?
అక్క
చక్రి అనే చక్కి అని పిలుస్తా క్యూట్ గా.
అమ్మా అమ్మ తల్లి అన్నయ్య అక్క ఏందమ్మా ఈ వరుసలు మీకు అసలు?
ఈమె అక్క అని పిలిచి నేను బావ అని పిలిస్తే ఫీల్ అవుతారు మళ్ళా.
ఎవ్వరు ఎవరు ఫీల్ అవ్వరు.
అయితే పిలువే, బావ అని పిలువు.
నేను పిలవను.
లేకపోతే అన్న వదిన అని విలు.
బావా.
పిలవదు బావా అంట.
ఏదన్నా నవ్వేంది?
మా చిన్న మరదలు కూడా బాగానే ఉంది.
ఇందాక నుంచి పాపం చక్రి అని
ఇదే ఏమన్నాడో తెలుసా? మా చిన్న మరదలు కూడా బాగానే ఉంది అన్నాడు మధ్యలో.
బాగానే ఉందా? 60 కేజీలు.
ఇక్కడ సన్నంగా చూపించండి guys, ఒక్కసారి సన్నంగా అర్జెంట్ గా చూపించండి.
మామ ఏసీ ఆన్ ఇది ఫ్యాన్ ఆన్ చేద్దాం చెమటలు పడుతున్నా.
ఏయ్, మీ బావ చెమటలు వస్తున్నాయి.
చెమటలు వస్తున్నాయి, బాగా తుడుపు.
బావా ఏంది, అందరూ అన్నయ్యలే bro. India is my country, Chakri అన్నయ్య is my అన్నయ్య.
చక్కెర.
సో ఎనీవే గైస్, అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ వీళ్ళు ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటారు. నేను ఉన్నా.
వచ్చింది నీది కాదు, ఓవర్ యాక్టింగ్ చేయకు.
అయితే నేనే వేసుకుంటా కదా నా ఒంటి
తింటేది నువ్వు కాదు.
కానీ కాదు, తుడుచుకున్నా కదా నైట్ అంతా చున్నీ పెట్టుకుని
అవును.
ఆమె వీడియో ఉందని వేసుకుంది, లేకపోతే అది కూడా
అది కూడా అదే కదా బాగా.
అమ్మ బంగారు తల్లి, చున్నీ వేసుకో.
నువ్వు సేమ్ బంగారు తల్లిలానే ఉన్నావు.
చూపించే బుద్ధి నీకుండా చూసే బుద్ధి మాకు లేదమ్మా.
ఇన్స్టాగ్రామ్ బాగా సరే సరే మేడం, ఓకే ఓకే. సో ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Until signing off, this is your Mr
Last లో గంట కొట్టడం మర్చిపోద్దు guys.
ఆ గంట మీదే కూడా ఉంది అమ్మాయి.